ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. వాక్య భాగంలోనికి వెళదాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఉపమానం. ఒక ధనవంతుడైనటువంటి తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడు పొలమంతా చూసుకుంటాడు. ఆ ధనవంతుడు అంటే తండ్రికి ఉన్నటువంటి ఎన్నో ఎకరాల భూమిని తనే బాధ్యతగా చూస్తాడు. చిన్న కుమారుడు వ్యసనాలకు లోనవుతాడు. లోనై ఫ్రెండ్స్ని నమ్ముకుంటాడు. స్నేహితులు ఇతన్ని నాశనం చేయటానికి పని కట్టుకుంటారు. అది గ్రహించడు. స్నేహితులే నా ప్రాణం అనుకుంటాడు. స్నేహితుల యొక్క మాటకే విలువిస్తాడు. తల్లిదండ్రుల మాటకి విలువ ఇవ్వని పిల్లలు ఎంతో మంది ఉంటారు. ఇక్కడ స్నేహితుల మాటకే విలువిచ్చి వెళ్ళిపోతాడు. ఇదిగో ఇక్కడ చిన్న కుమారుడు ఏడుస్తున్నాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకలి అవుతుందా? ఎందుకు అల్లాడిపోతున్నావు? ఏం జరిగింది? ఆ కుమారునితో ఎవరో మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆ కుమారుడు అల్లాడిపోతున్నాడు ఆకలికి. వేదన చెందుతున్న కుమారుని దగ్గరికి ఎవరో వచ్చి పలకరిస్తున్నట్టుగా ఉంది. తట్టుకోలేకపోతున్నాడు. తను చేసిన తప్పేంటో తెలుసుకున్నాడు. తన తండ్రిని ఏ రీతిగా దుఃఖపెట్టాడో, వృద్ధాప్యమందు తన తండ్రిని ఏ రీతిగా హింస పెట్టాడో, ఇబ్బందులకు లోన్ చేశాడో, ఆ తండ్రితో తగులాడి ఆస్తిని ఎలా పంచుకున్నాడో, చేసిన పాపాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఆకలి, ఆకలి తట్టుకోలేకపోతున్నాడు. పందులు తినే పొట్టు తినాలనుకుంటున్నాడు. రెండు పూటలు పెట్టే ఆహారం చాలటం లేదు. అందుకనే ఒక పూట పందులకు పెట్టే పొట్టు తినాలని అనుకుంటున్నాడు. ఏడుస్తున్నాడు, వేదన చెందుతున్నాడు, ఒంటరి అయిపోయాడు. తనకున్న ఐశ్వర్యం పోయింది, తనకున్న పలుకుబడి పోయింది. తన స్నేహితులు, ప్రేమించిన స్నేహితులు వెళ్ళిపోయారు, తనను దోచుకుని వెళ్ళిపోయారు. తన దగ్గర ఉన్నటువంటి స్త్రీలు ఒక్కరు కూడా భోజనం పెట్టట్లేదు. తనతో సాంగత్యం చేసిన స్త్రీలు, తనతో పాపం చేసిన స్త్రీలు, దుర్వ్యాపారం కోసం ఖర్చు పెట్టినటువంటి స్త్రీలు ఒక్కళ్ళు పలకరించట్లేదు. ఏడుపు, కృంగిపోయాడు. తన పొట్టను పట్టుకుంటున్నాడు, జానెడు పొట్టను పట్టుకొని ఏడుస్తున్నాడు. పలకరించే దిక్కు లేదు. ఏమైంది?
అప్పుడే ఏడ్చి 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 ఒక నిర్ణయానికి వచ్చాడు. నా తండ్రి ఇంట అనేక మంది పనివారు ఉన్నారు, ఈ ఆకలి బాధ నేను తట్టుకోలేను, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నా తండ్రిని బాధ పెట్టాను, నా తండ్రిని ఏడిపించాను అని తెలుసుకున్నాడు, గ్రహించుకున్నాడు. ఇంటికి వెళ్తాను, నా తండ్రిని నేను అడుగుతాను, క్షమించమని అడుగుతాను. అయ్యా, నేను నీ కుమారుడిగా కాదు, నీ ఇంట్లో ఒక పనివాడిగా వచ్చాను, ఎందుకంటే ఈ ఆకలికి తట్టుకోలేక వచ్చాను. యజమానుడా అనే పిలుస్తాను, తండ్రి అని నేను పిలవను. మూడు పూట్ల భోజనం పెట్టించండి అని అడగటానికని బయలుదేరాడు. తల్లిదండ్రులను బాధ పెడుతున్నటువంటి పిల్లలారా, నీ తండ్రి నీ క్షేమం కోసం ఆలోచన చేస్తాడు. నీ తల్లి నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. నీ ఆకలి బాధను గుర్తించేది నీ తల్లి, నీ ఆకలిని తీర్చేది నీ తండ్రి. అర్థమైందా తల్లిదండ్రుల ప్రేమ? చిన్ననాటి నుండి నిన్ను ప్రేమించి సరైనటువంటి భోజనం పెట్టడం కోసం తపనబడే తల్లిదండ్రులను మర్చిపోతావా? తపనబడే తల్లిదండ్రులను హింస పెడతావా? నువ్వు మద్యానికి బానిసవై, వ్యసనాలకు బానిసవై వెళ్ళిపోతే నీ గురించి నీ స్నేహితులు కాదు ఆలోచించేది, నీ కన్న తల్లిదండ్రులు ఆలోచించేస్తారు. నువ్వు దారి తప్పిపోతూ ఉంటే, నువ్వు చెడిపోతూ ఉంటే నిన్ను గురించి నిత్యము రేయింబగలు గుర్తుకొచ్చినప్పుడల్లా ఏడ్చేది నీ తల్లి, నీ తండ్రిని జ్ఞాపకం చేసుకో. ఒక్క కుమారుడు నీతో మాట్లాడుతున్నాడు. దారి తప్పిపోయిన వాడు, స్నేహితుల్ని నమ్ముకొని పోయిన వాడు, వేశ్యల్ని నమ్ముకొని పోయినటువంటి వాడు, దుర్వ్యాపారానికి డబ్బంతా ఖర్చు చేసిన వాడు నీతో మాట్లాడుతున్నాడు. రండి చూద్దాం. ప్రియమైనటువంటి యవనస్తుల, ఈ పరిస్థితుల్లో మీరు కూడా ఉన్నారేమో, మీ తల్లిదండ్రుల్ని బాధ పెడుతున్నారేమో, మీరు ఒక్కసారి ఆలోచించేయండి, బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి. అమ్మ మాట నాన్న మాట వినాలి అని వారి యొద్ద మీరు సాగిలపడండి. అమ్మను ప్రేమించలేని వాడు, నాన్నను ప్రేమించలేని వాడు లోకమును ప్రేమించలేడు, దేవుణ్ణి ప్రేమించలేడు, తనను తాను ప్రేమించుకోలేడు కూడా. అర్థమైంది కదా? అందుకని ఈరోజు ప్రతి యవనస్తుడికి ఒక గుణపాఠం నేర్పుతున్నాడు ఇతను. అయ్యా, తల్లిదండ్రులకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం. నాన్న ప్రేమ గొప్పది, ఆ విలువ నేను తప్పిపోయిన తర్వాత, నేను అన్ని ఖర్చు చేసుకున్న తర్వాత ఆ ఆకలి బాధ గుర్తుకొచ్చినాక నాన్నేంటో నాన్న ప్రేమ ఏంటో అప్పుడు నాకు గుర్తుకొచ్చిందని చెప్తున్నాడు. విలువైన సందేశం ఇది. నా పాపం నాకు గుర్తుకొచ్చింది, నేను ఇంటికి దారి మళ్ళాను, నా తండ్రి నా కోసం ఎదురు చూస్తున్నాడు, నేను పిచ్చివాడిని అయిపోయాను, నా తండ్రి నా కోసం పిచ్చివాడు అయిపోయాడు. అది చూశాను. కానీ దూరం నుంచి నన్ను చూసిన నా తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి నా మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటే నా కన్నీరు ఆగలేదు.
నా తండ్రికున్న ప్రేమ ఎంత విలువైందో అప్పుడు నాకు తెలిసి వచ్చింది. సహోదరులారా, డియర్ ఫ్రెండ్స్, మీరు ఆ తల్లిదండ్రుల ప్రేమను గుర్తించండి అని ఇక్కడ ఇదిగో ఈ తప్పిపోయిన కుమారుడు ఒక సందేశం ఇస్తున్నాడు. నిజమే, ఆ తండ్రి వెంటనే తలకత్తెర వేయించమన్నాడు, స్నానం చేయించమన్నాడు, ప్రశస్తమైన వస్త్రం తొడిగించమన్నాడు, ఉంగరం పెట్టమన్నాడు, చెప్పులు పెట్టమన్నాడు, కొవ్విన దూడను వధించి విందు చేశాడు. మేళం తాళాలతో ఇల్లు అంతా కళకళలాడి. ఈలోపు పెద్ద కుమారుడు వచ్చాడు. ఏం జరుగుతుందంటే వ్యసన పడతాడు, దూషిస్తాడు. తండ్రి వచ్చి పెద్ద కుమారుడిని బ్రతిమలాడతాడు, అయ్యా వాడు తప్పిపోయి దొరికాడు, చనిపోయి బ్రతికాడు, క్షమిద్దామంటాడు. చూడండి తండ్రి ప్రేమ ఎంత గొప్పది. లోపలికి రమ్మంటాడు. ఇప్పుడు పెద్ద కుమారుడిని బ్రతిమలాడుతున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. కానీ పెద్ద కుమారుడు రావడం లేదు. అందుకని ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో క్షమించే గొప్ప మనస్సు కలిగిన తండ్రి, ఆ తండ్రి మన యేసయ్య. చిన్నవాడు దారి తప్పాడంటే ఇప్పుడు పెద్దవాడు ఆయనతో ఉండి దారి తప్పిపోయాడు. ప్రేమను అర్థం చేసుకోండి. ఆయన మన కోసం ఎంత ప్రేమించాడంటే ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు. మన కోసం రక్తం కార్చాడు. మనల్ని రక్షించడం కోసం, మన ఆత్మలను ఆయన సన్నిధిలో నిలవబెట్టడం కోసం, మనం పోగొట్టుకున్న వారసత్వాన్ని తిరిగి ఇవ్వడం కోసం ఎంత గొప్ప ప్రేమను ఆయన పంచాడో అర్థం చేసుకోండి. ఆ ప్రేమకు పాత్రులవ్వండి, విశ్వాసులవ్వండి, నమ్మకస్తులవ్వండి, నిజమైన బిడ్డలవ్వండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్.
కరములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ. వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.